ఆ పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. ఆ పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా. జగమే జై కొట్టిన జెండా, ఏ జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవసాయాన్ని పండుగ చేసి రైతులలో ఆనందం నిలిపి ఈ సంవత్సరము రుణమాఫీ చేసి, అలాగే సన్నబడ్లకు బోనస్ ఇచ్చి, రైతు బీమా, రైతు బంధు, రైతు భరోసా, రైతుకు ఏడు సంవత్సరాలుగా డ్రిప్పు టీఆర్ఎస్ ఇవ్వకుండా రైతులను ఇబ్బంది పెట్టింది. దాన్ని ఈరోజు డ్రిప్ కూడా శాంక్షన్ చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు మంత్రిమండలికి మన ఏల్ వేల్పూర్ మార్కెట్ కమిటీ తరపు వేల్పూర్ మార్కెట్ కమిటీ పరిధి ఉన్న గ్రామాల తరపు నుంచి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు ఈ వ్యవసాయ క్షేత్రాన్ని చూడడానికి ప్రధాన ఉద్దేశం గౌరవనీయులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి యొక్క ఆలోచన మేరకు, వాళ్ళ యొక్క సూచన మేరకు రైతులు ఆర్గానిక్ సైడు వ్యవసాయం చేయాలనే ఉద్దేశంతో పాడి మరియు కూరగాయలు మన జిల్లా ఎగుమతి చేసే స్థాయికి ఎదగాలనే ఆలోచన తనున్నది కాబట్టి తన అనుగుణంగా ఈ విజిట్ చేయడం జరిగింది. దీన్ని రైతు మన అజయ్ రైతు ఆయన చేసిన తోటని చూసినాం. ఇది మన కాన్స్టిట్యున్సీ అందరు ప్రజలు చూసి ఇలా చేయాలని కోరుచున్నాం.